హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ సొరకాయ కూర తయారు చేసుకుందామండి. మీరు ఈ విధంగా సొరకాయ కూర వండేది ఉంటే మాత్రం సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఈ కూర అనేది. పిల్లలు కూడా సొరకాయ అనగానే పక్కన పెట్టేస్తారు కదా, మీరు ఈ విధంగా వండి చూడండి, సొరకాయ కూర చాలా టేస్టీగా వస్తుందండి. ఇది అన్నంలోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుంది సొరకాయ కూర. సొరకాయ కూడా చాలా హెల్దీ అండి, చాలా చలవ చేస్తుంది కూడా మనకి. ఇలా వండితే జలుబు కూడా చేయదండి సొరకాయ కూర. ఇప్పుడు ఈ సొరకాయ కూర ఎలా వండాలో మనం చూద్దామండి. ఫస్ట్ నేను లేత సొరకాయ ఒకటి తీసుకున్నానండి. దాంట్లో సగం ఇలా కట్ చేసుకొని చెక్కు తీసుకొని పెట్టేసుకున్నాను. ఇది ఎగ్జాక్ట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ సొరకాయది గ్రామ్స్ ప్రకారం అయితే. ఈ కూరలోకి సొరకాయ అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది, మనకు సొరకాయ కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా అలా కట్ చేసుకోండి. ఆ సైజులోనే మనం సొరకాయ మొత్తం కట్ చేసుకొని పెట్టేసుకోండి. చూపిస్తాను చూడండి, ఆ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోండి ఆ సైజులో. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువగా అవసరం లేదండి ఈ కర్రీలోకి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. దీంట్లోకి ఆవాలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసేసుకోండి. శనగపప్పు కూడా మనకు చాలా టేస్టీగా వస్తుందండి, మనకు ఆ పంటకి తగులుతూ ఉంటుంది కర్రీలోకి. అలాగే చిన్నగా తరుక్కున్న రెండు ఆనియన్స్ అండి ఇందులో వేసేయండి. వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి, మరి ఎక్కువగా అవసరం లేదు మనకు ఆనియన్స్ అనేది ఫ్రై. రెండు రెమ్మలు కరివేపాకు రెమ్మలు కూడా ఇందులో వేసేయండి. క్రిస్పీ అయ్యేంత వరకు కూడా కొంచెం కలపండి, సరిపోతుంది. అలాగే దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసేసుకోండి పోపులోనే. వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోండి పసుపు మొత్తం కలిసేలా. చూడండి, మనకి ఇప్పుడు ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిపోయాయి కదా. ఇంకా పోపులోకి ఇంకేం అవసరం లేదండి. ఇప్పుడు ఏకంగా సొరకాయ ముక్కలు తీసేసుకోండి, సరిపోతుంది. మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ సొరకాయ ముక్కలన్నీ తీసేసుకొని ఇందులో వేసేసుకొని అంతా కలిపేసుకోండి బాగా ఒకసారి కలిసేలా. అలాగే దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకోండి సాల్ట్ అనేది. ఉప్పు కలిసేలా ఒకసారి కలిపేసుకోండి బాగా. ఉప్పు మొత్తం కలిసేలా ఒకసారి కలపండి, అంత బాగా కలిసేలా. మూత పెట్టేసేయండి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు. ఈలోపు మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లోకి ఒక నేను తొమ్మిది వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. మీరు కారము తినేదాన్ని బట్టి కొంచెం చూసి తీసుకోండి. పిల్లలుంటే కొంచెం కారం తక్కువగానే వేసేసుకోండి. మనం కారపొడి వేయట్లేదండి దీంట్లోకి, ఇలా పచ్చిమిర్చి కారమే వేస్తున్నాము, అందుకని కారం కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. నేను వీడియోలో అయితే ఏ విధంగా అయితే చుంచి వేసుకుంటున్నానో అలా చుంచి మిక్సీ జార్లోకి తీసేసుకోండి. దీంట్లోకి ఇలా పచ్చిమిర్చి కారం వేయడం వల్ల మనకు జలుబు చేయదు, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా చాలా కారంగా ఉంటాయి, కొన్ని చూసి తీసుకోండి.
అలాగే దీంట్లోకి ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు తీసేసుకోండి. పొట్టు తీసే తీసుకోండి దీంట్లోకి. అలాగే కొంచెం అల్లం అండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. అలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి, మనకు మెత్తగా మిక్సీ పడుతుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి దీంట్లోకి. ఇలా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇంట్లో సాల్ట్ వేయట్లేదండి మనము. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనము సొరకాయ ముక్కలను అయితే మూత తీసి చూద్దామండి. మనకు ఒక ముప్పై శాతం వరకు సొరకాయ ముక్కలు అనేది ఉడికిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనము పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం అని, అదంతా ఇందులో వేసేయండి. కొద్ది కొద్దిగా మొత్తము వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు కూడా మన పచ్చిమిర్చి కారాన్ని వేయించాలండి. అంత పచ్చి పచ్చిగా వాసన వస్తుంది మనకు పచ్చిమిర్చి కారం అనేది వేగకపోతే. ఖచ్చితంగా పోపులో వేగాలి మనకి. ఇలా మూత పెట్టకుండా ఒకసారి పచ్చి వాసన పోయేంత వరకు కూడా అలా గరిటెతో కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకుంటూ కలిపేసుకోండి. మనం ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేస్తే మనకు పచ్చి వాసన అనేది పోతుందండి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత మూత పెట్టేసేయండి ఒక ఐదు నిమిషాలు. చూడండి, ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసానండి. మంచిగా ఫ్రై అయిపోయింది మనకు సొరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి కదా. దీంట్లోకి నేను ఒక కప్పు వరకు పాలు తీసుకుంటున్నానండి, చిక్కటి పాలు. నేను మీగడతో సహా వేసానండి పాలు. పాలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోండి. మూత మాత్రం అస్సలు పెట్టకండి, మూత పెడితే పాలు విరిగిపోతాయి. గ్యాస్ అనే సిమ్లో పెట్టేసుకొని మనకు గట్టిగా అయ్యేంత వరకు కూడా పాలను అలా గరిటెతో కలుపుకుంటూ ఉండండి మెల్లమెల్లగా. మనకు ఏం కొంచెం తేడా వచ్చినా కూడా మనకు పాలు అనేది విరిగిపోతాయండి. నాకు ఒక ఐదు నిమిషాల వరకు ఇలా గట్టి పడిపోయిందండి కర్రీ అనేది. మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే ఇంకొంచెం ముందు గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. మీరు చివరిగా కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు దీంట్లోకి, కానీ నేను కొత్తిమీర కూడా వేయట్లేదు. ఆల్రెడీ మనం మిక్సీలో వేసాం కాబట్టి ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుందండి కొత్తిమీర కూడా దీంట్లోకి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ అనేది తయారైపోయిందండి. అది కూడా మనం పాలు పోసుకొని వండేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ వద్దన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఇది అన్నంలోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూసేదంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.